మేడం గారు నా తెలియక అడుగుతాను, అయితే బుర్రక చెప్పమంటావా?
ఏంటి చెప్పండి. చెప్పాలి కదా, మూడు కావాలి.
నీకెన్ని కావాలి? నీకు మూడే కావాలి.
మూడే.
మేడం గారు స్టార్ట్ చేసేస్తాను.
ఆ చెయ్యి.
అయితే ఒకటో కథ పట్టి ఎక్కినోడు కథ.
ఒకటో కదా.
ఒరే బట్టి ఎక్కడం కాదురా, దాన్ని బట్టి విక్రమార్కున్న కథ.
రెండో కథ పప్ప కథ.
ఆహా, చూడు పెనమే చేస్తాడు చూడాడు యాదవ.
చూడు పేనమే చెయ్య పేనం అది
అవునరా, ఈడు మెంట్లాడు, నువ్వు అంతకంటే మెంట్లాడు.
ఆరు వెంటలు పేనమా డొ అది పేనమా డొప్ప.
నోర్మోయ్, ఇది డప్పేరా, పెనం కాదు.
ఆహా, డప్పురది.
బగిటి గుడ్లు నా కొరక డొప్పుకి పేనకి తేడా తెలదరా. పేనమ నెల నల్లగా ఉంటుంది పేనమంటే, అది తెల్లగా ఉంది.
మరి ఈ డప్పు ఎలాగుంది? ఆహా, కడిగినారు కాలైతే.
ఇది గొప్ప ఓలి పీక ఉందండి, వీడికి డొప్పు కడిగినారట. ఇదిగో అయితే మూడో కథ నల్లి కూతురు కథ నాకు వచ్చు.
ఏంటి మూడో కదా, నాకు ఎంగిలైపోద్ది.
వాటర్ వాటర్ అతను కొరకు సపరించు.
నీ బుర్ర మీద పోసుకో.
నాకు వచ్చాను లేదు, నాకు వచ్చాను నన్ను.
మరేమన్నా? ఓ మీకొచ్చు.
యా మేడం, అయితే నీకే కథ కావాలి?
ఓకే. ఏంటి అయితే
నీకే కథ కావాలి.
సరే అయితే
ఒరే మేము ఎంచుకుంటే వెళ్ళరా చెల్లెమ్మా, ఆడపిల్లవు కదమ్మా నువ్వు.
అన్నయ్య.
వాడు చెప్పిన మూడు కథల్లో నీకు ముచ్చటైన కథ ఏ కథ కావాలి?
అన్నయ్య ఇప్పుడు ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు కదా, వీళ్ళ ముందు నేనేమైనా తప్పుగా అంటే ఫీల్ అవుతారేమో.
ఆహా, అవును. ఏట్లే
పెద్ద మనుషులు ఉన్నారా?
అంటే వీళ్ళందరూ పెద్ద మనుషులు కాదా?
ఎప్పుడైనారు?
ఒరే వీళ్ళు పెద్దవాళ్ళు అంటుంది మా చెల్లి.
ఓరే
పెద్ద పెద్ద మనుషులు అంటే అందరూ ఒకసారి అయిపోతారు అనుకోండి.
మరి గుండెలు ఎదవా, ముందుగా మనం రాకముందు
నాకేంటి వెళ్దాం నీ జడ్డు
ఆ జట్టు జామేడు.
నువ్వు జడ్డోడవు, సూసనోళ్ళ గుడ్డోలు. మరి అటు జడ్డోడవు నువ్వు చెల్లెమ్మా.
అన్నయ్య మరి నాకు ఏం కథ కావాలి తెలుసా?
కానీ నీకే కథ కావాలి?
ముందుది కావాలరా, ముందుది కావాలి.
అబ్బా
నువ్వు ఆడపిల్లవి నడిమి మనిషివా?
ఏనా
మీ శైలి కదా ముందు కావాల.
నోర్మే, ముందుదంటే నువ్వు చెప్పిన మూడు కథలో ఫస్ట్ కథ మా చెల్లి కావాలి.
అన్నయ్య మరి నీకు?
నాకా? నేను పెద్దోడిని కదమ్మా, నాకు ఎనగది.
రారా ఖాళీగా ఉన్నాను చెత్త నా కొరక పంజాబ్ పుట్టేవారు నువ్వు.
నోర్మే జడ్డు ఎదవా. ఒరే
ఎన్హెచ్పి రోడ్లు పంజాబ్ లారీ ఎక్కడ ఆపినాడు వెనకడే అంటుంది రాడు.
ఒరే ఎనగదంటే నువ్వు చెప్పిన కథలో లాస్ట్ కథ తల్లి కూతురు కథ.
ఓ నల్లి కూతురు కదా, నీకు ఇష్టమేనా? మాటల్లో చెప్పాలా పాటల్లో పాడాలా?
పాటలైనా చెప్పండి, మాటల్లో.
పాటల్లో పాడాలి. ఇదే మాసు మాస్టర్ గారి పాట, మొదటి పాట. గురువు గారు వేసుకోండి. సోమవారం నాడు సోమనాయుడు బలే సోమనాయుడు, సోలెండ పోశారు సోమనాయుడు బలే సోమ ఆ ముండ సోడికింది సోమనాయుడు బలే సోమనాయుడు.
పోయింది ఏట్రా?
అయి అయిపోయింది కదా, తొంగుందాం పద.
ఆహా ఏయ్, అప్పుడే అయిపోయింది జడ్డే. ఇంకా మూడు గంటల కాలం ఉండాలి.
ఏ జోక్ చేస్తాను ఇక్కడ మాట్లాడతావా?
నిజంగా అంటా నేను.
మూడు గంటల మూడు గంటలు నేను ఉండాలా?
ఆహా ఉండాలరా.
మేడం గారు ఇదే మూడు గంటలు అంటాడు.
ఏంటి? అవునండి, మూడు గంటలే ఉండాలి.
అవునా?
ఉండాలి.
నేను ఉండలేనండి, అంత పెద్ద భారం నా మీద వేయకండి.
ఏమండి ఉండలేవు?
ఒరేయ్,
ఇప్పుడు పది నిమిషాలు చెమట కారిపోతుంది.
ఏది ఏదైనా
మూడు గంటలు ఉన్న ఒళ్ళు అనుకున్న పిండి మిల్లు అనుకోను.
ఏదైనా సరే అదే మా చెల్లి నాకు ఇస్తే ఉండలేవా?
మూడు గంటలు నేను ఉండలేను.
ఏముండలేవు?
ఎంతసేపు ఉండగలను మీ డౌటా?
అవునరా.
ఒక ఏడు నిమిషాలు ఉండగలను.
ఏంటి ఏడు నిమిషాలా?
అంతకుమించి సెకండ్ కూడా ఒక వన్నాను అనుకో, కాలు చేతులు బాయిలర్ కోడ్ల.
ఓరే, ఇక్కడ నిమిషాలు కాదమ్మా, ఎక్కాక గంటలు ఉండాలా, మూడు గంటలు ఉండాలా?
మూడు గంటలంటే గుడిలోకి వెళ్ళాలా గంటలు తేడానికి?
ఏమి?
మా అన్నయ్య గంట కొట్టేదనలేదురా, మూడు గంటలంటే ప్రోగ్రామ్ లో ఉండాలి అంటున్నాడు.
త్రీ అవర్స్, మూడు గంటలు బుర్రకథ కొండలా
ఆహా
ఉండాలి.
ఈడుంటడా?
ఒరే,
ఇలాంటోడే మూడు గంటలు ఉన్నప్పుడు బాబా యూత్ తెల్లారిని వరకు ఈ ఊర్లో ఉంటాను. అవునా కాదా? మనమేటి, మన సత్తా ఏటి, మన తడకేటి.
అమ్మా ఎవరికైనా దగ్గర ఇల్లుంటే ఒక ప్లేట్ తెచ్చి ఇచ్చేయండి, నా కొడుకు కడుక్కొని ఉండిపోతాడు ఈ ఊర్లోన.
ఎలాగ పండగలేక
ఇక్కడ అందరూ ఉన్నారేంటి?
అల్లరుగారా గట్టు మీద కూర్చున్నారు, కనిపించట్లేదురా నీకు? మా ఆడవాళ్ళు ఎక్కడ ఉంటాయి?
కొన్ని గట్టు మీద పూజలు చేస్తారు.
మా ఇష్టం, మేము గట్టు మీద కూకుండా పుట్ట మీద కూకుండా నీకేంటి?
మీరు గట్ల మీద ఉన్నారని ఆమె తోటి చెప్తాను.
ఆ
మీకు ముందుకు వచ్చిస్తేనే బుర్రక చేస్తాను, లేకపోతే నాకు వీడియో వద్దు, ఈ బుర్రకథలు వద్దు.
ఓయ్ ఏంట్రా
ఆ మాట అంటే మరి ఏమో కుర్రక మీ ఆడలు ఎక్కువ పోనాలు అక్కడే పోనాలు, దగ్గరికి వచ్చిన ఇబ్బంది నాకు.
ఎక్కువేంటి?
మేడం గారు సరే, నా బుర్రకథ బాగోలేదా?
ఇది బుర్ర కదా?
యా,
ఇలాంటిది ఎవరైనా బుర్రకథ అంటారా?
మరి ఎలాంటివి అంటారు?
బుర్రకథ అంటే ఎలాంటిది తెలుసా?
ఎలాంటివండి?
ఎలాంటివో కాదురా, ఎలాంటివో చెప్తాను చూడు.
ఆ నువ్వు చెప్తావు, నేను వినాలి.
నేను చెప్తాను, వేరాలి కాదు వినాలి.
వినాలి.
ఆ వినాలి.
ఆ మన బుర్రకథ పితామహులైన షేక్ నాదర్ గారు ఏమన్నారు?
ఓకే రైట్. షేక్ నాసర్ గారు ఏమన్నారు అరే ఒకసారిగా
అని అన్నీ చెప్పాను ఆయన.
తందానా జై జై తందానా జై జై తందానా జై తందానా జై జై తందానా జై జై తందానా
ఓ తందానా
జై భారత దేశాన జై జై భారత దేశాన జరిగిన
జరిగిన
నాటకాలు సినిమాలు చూస్తున్నారు.
హరికథ బుర్రకథలు వింటున్నారు, నాటకాలు
అయ్యో వింటున్నా అఖిలము ఉదపతులకు అయ్యా మన నమ్ముల చేసి ప్రణమించదము సరసమగాన వినకండి. అయ్యా మమ్మల్ని ఆలకించండి పండితులారా.
సభకు వందనం తందానా, సై సై తందానా,
నాయా.
నీ అమ్మ, నీ తల్లి చిన్నపిల్లలు చూడగా చంపేస్తారు నాకు బలత్కారంగా స్టేజీ మీద.
ఏరా ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి.
ఎంతసేపు బుర్రకథ ఉందా? ఇంకా ఇంకా మీరు వదలరా?
అచ్చా లేదు, బుర్రకథ ఉందమ్మా.
ఇంకా వదలరు. సైడ్కి వెళ్ళి మీ చేతితో మాట్లాడుతాను.
అలాగే.